Akashvani Adilabad 100.2 FM మనసు నిండా శక్తి స్త్రీల కార్యక్రమంలో వివిధ రంగాల్లో రాణిస్తున్నటువంటి స్త్రీలతో ముచ్చట్లను వినిపించడం జరుగుతుంది. ఇప్పటి శక్తి ఈ స్త్రీల కార్యక్రమంలో పని - పాట Jainath మండల Pardi (B) గ్రామానికి చెందినటువంటి మంచాల సుధతో యు దినేష్ పెట్టిన ముచ్చటిందాం. ఈ రోజుల్లో ఒక వ్యక్తికి వృత్తి ఎంత అవసరమో ప్రవృత్తి కూడా అంతే అవసరం. ఇంకా చెప్పాలంటే ప్రవృత్తిలో ఉన్నంత సంతృప్తి మరి దేంట్లో ఉండదని చెప్పేసి చెప్పవచ్చు. ప్రవృత్తిలో భాగంగా పాటలు పాడమే కావచ్చు, కవితలు రాయడమే కావచ్చు, ఏవైనా కళలే కావచ్చు, సమయం దొరికినప్పుడల్లా వాటిని ఆస్వాదిస్తూ వాటిని ప్రదర్శించే నేర్పు కూడా ఉండాలి. అటువంటి వాళ్ళలో మంచాల సుధ ఒకరు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీకు నమస్కారం. అమ్మ మీరు ఏం చదువుకున్నారమ్మా?
నమస్తే సార్. Inter sir.
మళ్ళీ పైన తర్వాత చదువుకోలేదా?
చదువుకోలే.
అంటే అమ్మ వాళ్ళది ఎక్కడ?
వాళ్ళది డోప్టాల, బేలా మండల్.
అంటే మీకు పాఠశాల స్థాయిలో నుంచే పాటలు పాడడం అలవాట?
అక్కడి నుంచే. ఎక్కడ నేర్చుకోలేదు, మామూలుగా పని చేస్తూ పాటలు పాడడం అలవాటు అయిపోయింది. అంటే మనం పని చేస్తున్నట్టు తెలియకపోవడం, పాటలు పాడుతుంటే రిలీఫ్ అనిపిస్తుంది కొంచెం.
అంటే పాటలు పాడే అంత ప్రోత్సాహాన్ని ఎవరిచ్చారు మీకు?
Telugu సార్ ఉండే, మా విలేజ్ సారే. మామూలుగా ఇప్పుడు ఉపాధ్యాయులు లేకపోతే చెప్పడానికి విలేజ్ నుంచి ఎవరైనా చదువుకున్న వాళ్ళని చదువు చెప్పమని పంపిస్తారు కదా, అట్లా మా ఊరు నుంచి ఒక అతను ఉండే, మాకు టీచింగ్ చెప్తుండే మ్యాథ్స్. అతను పాడుతుండే ఇట్లా కార్తీక మాసంలో వనభోజనాలను తీసుకెళ్ళి అక్కడ పాడడం మేము చూస్తుండేమి. అట్లా ఒక్కోసారి మళ్ళీ ఇండిపెండెన్స్ డే రోజు పాడమని అడుగుతుండేవాళ్ళు, అప్పుడు పాడుతుంటాం.
అంటే స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవము ఏమైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు పాడుతుంటారు.
పాడుతుంటే
అంటే ఎంతమంది పాడుతుండే అప్పుడు మీ పాఠశాల స్థాయిలో?
అప్పుడు ఒక ఇద్దరో ముగ్గురో.
అయితే మరి సంగీతం నేర్చుకోవాలని మీకు అనిపించలేదా అప్పట్లో?
పల్లెటూరు వాళ్ళు ఇట్లా మనకి ఇప్పుడు సంగీతంతో ఏం అవసరం, 12-13 ఇయర్స్ అవుతుంది మా మ్యారేజ్, అంతకుముందు కదా. అప్పుడు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడానికి అక్కడ ఎవరు లేరు, అందుకే మామూలుగా స్కూళ్ళల్లో అక్కడ ఇక్కడ అంతే, అక్కడితో వదిలేసినాం.
అంటే మీరు పాటలు పాడతారని చెప్పేసి, బాగా పాడతారని చెప్పేసి ఉపాధ్యాయులు చెప్పిండ్రా, పిల్లలు చెప్పిండ్రా మొదట్లో?
ఎవరు చెప్పలేదు, నాకే ఇంట్రెస్ట్.
ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత మీరు చదువు ఆపేసిండ్రు, మీ పెళ్ళయింది. మరి మీ గల్లీలో బతుకమ్మలు ఆడతారు, బతుకమ్మ పాటలు పాడండి అని చెప్పేసి అన్నారా మీకు?
అంటారు.
మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ కావచ్చు, ఇక్కడ కూడా పాడుతుంటారు, అత్తగారి ఇంటికాడ కూడా బతుకమ్మ పాటలు పాడతారు మీరు.
పాడతాం అప్పుడప్పుడు.
అందుకని ఎన్ని డీజేలు వచ్చినా కానీ పాట పాడితే దాంట్లో ఉన్న ఆనందం వేరేనే ఉంటుంది.
వేరేనే ఉంటుంది.
పాడండి ఒక పాట.
రామ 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 ఉయ్యాలో శ్రీరామచంద్రుడే ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో శ్రీరామనంది ఉయ్యాలో, రాగమెత్తు రాదు ఉయ్యాలో నెత్తి మీద సూర్యుడు ఉయ్యాలో, రాగమెత్తి రాదు ఉయ్యాలో నెత్తి మీద సూర్యుడు ఉయ్యాలో, నిలవన్నె కాడ ఉయ్యాలో పాపట్ల చంద్రుడు ఉయ్యాలో, బాలకుమారుడు ఉయ్యాలో పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో శ్రీరామచంద్రుడు ఉయ్యాలో.
మీకు బతుకమ్మ పాట పాడితే ఆనందం ఎక్కువ అనిపించేదా, సినిమా పాట పాడితే ఆనందం ఎక్కువ అనిపించేదా?
దేవుని పాటలు పాడితే ఆనందం వస్తుంది.
అంటే ఈ ఏ సందర్భాల్లో మీరు పాటలు పాడతారు? అంటే సందర్భాన్ని బట్టి పాట ఎంచుకుంటారా?
సందర్భం ఇప్పుడు దేవుని దగ్గర ఏమైనా పూజలు వ్రతాలు అట్లున్నప్పుడు పాడతాం. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
మీ ఆయనకి ఎప్పుడు తెలిసింది మీరు పాటలు పాడగలుగుతారని?
ఇంట్లో పని చేస్తుంటే మామూలుగా పాడతాం కదా, వింటాడు అప్పుడు ఇప్పుడు వంట చేసేటప్పుడు, పిల్లలకి ఏమన్నా చెప్పేటప్పుడు పిల్లలకు చెప్పడం, పాట పాడుకుంటూ ఏదో కథలు చెప్పుకుంటూ అన్నం తినిపించడానికి అట్లా చేయడం వల్ల చూస్తాడు కదా ఇంటి దగ్గర.
అంటే మీరు తయారు చేసుకుని ఏమైనా పాడతారు అట్లా?
అట్లా ఏం పాడం, పాడలేదు.
ఇప్పటివరకు మీరు తయారు చేసుకుని పాడలే? అంటే పెళ్ళికి ముందు తెలుసా మీరు పాటలు పాడగలుగుతారని తనకి?
ఆహా, తెలీదు.
అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, ఎవరైనా చెప్పిండ్రు కావచ్చు.
ఇక్కడికి వచ్చి లేదు, ఇంట్లో చూస్తాడు కదా, అట్లా తెలిసింది.
మీ పిల్లలకు ఏ పాటలు అంటే ఎక్కువ ఇష్టపడతారు మీ పిల్లలు కానీ మీ ఆయన కానీ?
మా ఆయన భక్తి పాటలే.
మరి ఏమేమి పనులు చేస్తారు మీరు వ్యవసాయం చేనులోకి వచ్చి?
కలుపు తీస్తాం, పత్తేరుతాం, మందు చల్లడం.
కూలీలతో పాటు ఉండాల్సిందే.
ఉండాల్సిందే.
ఇంకేమన్నా పశువులు ఉన్నాయా?
ఉన్నాయి.
అవన్నీ ఉన్నాయి?
మా దగ్గర అంటే ఒక 5 ఉన్నాయి.
పాలు పిండుతారా మీరు?
ఆహా, మాకు జీతగాడున్నాడు.
పెరుగు తయారు చేస్తారు కావచ్చు.
అవును, చేస్తాం.
ఎట్లా పెరుగు తయారు చేస్తారు, నెయ్యి తయారు చేస్తారా?
అవును.
ఎట్లా తయారు చేస్తారు పెరుగు నుంచి నెయ్యిగా మీరు?
పాలు కాగబెడితే పెరుగు అయిపోతుంది, దానిపైన మీగడ ఉంటుంది. ఆ మీగడని రోజు రోజు తీసేసి స్టోర్ చేస్తాం ఫ్రిడ్జ్లో. ఒక వారం రోజులు అయిన తర్వాత మీగడని చిలికితే వెన్న వస్తుంది. వెన్న చిలికేది ఉంటుంది, లేకపోతే మిక్సీలో పట్టడమే. మిక్సీలో పడితే కూడా వెన్న వెళ్తుంది. దాన్ని మళ్ళీ కడిగేసి వేడి చేస్తే నెయ్యి వస్తుంది.
అట్లా నెయ్యి మీరు ఇంట్లోనే వాడతారా లేకపోతే బయట?
ఇంట్లోనే పిల్లలకు, పిల్లలు ఉన్నారు కదా, తింటారు.
పిల్లలు తింటారా నెయ్యి మరి? అట్లా అలవాటు చేస్తారా?
అవును, తింటారు, పిల్లలు తింటారు, మా ఆయన తింటారు, రోజు పప్పులు వేసుకుంటాడు.
పెరుగు నెయ్యి నెయ్యి
పిల్లలు కూడా. ఆవు నెయ్యి దొరకదు కదా మామూలుగా.
మీరు ప్రొద్దున లేవాలా, ఇంటి పని చేసుకోవాలా, మళ్ళీ చేనులకు రావాలా, పశువుల్ని చూడాలా, వెన్న, నెయ్యి, పెరుగు అవన్నీ చేయాలంటే ఎన్ని గంటలకు నిద్ర లేవాలా మీరు?
పొద్దున 5కి లేస్తాం.
5కి లేసి పనులన్నీ అయిపోతాయా?
అయిపోతాయి.
చేనులకు ఎప్పుడు వస్తారు?
10కి వస్తాం.
అంటే రోజు వస్తారా చేనులకు, అప్పుడప్పుడు వస్తారా?
అప్పుడప్పుడే, రోజు పని ఉండదు మాకు. అంటే కూలీలు వస్తారు కదా, ఎక్కువ కూలీలు వస్తే ఒక 2-3 రోజులలో పని అయిపోతుంది. కూలీలు దొరకకపోతే ఒక 5-6 రోజులలో పని అయిపోతుంది. మళ్ళీ ఇంటి దగ్గరనే ఉంటాం.
కలుపులు తీసేటప్పుడు కూడా వస్తారు?
వస్తాం.
పత్తి ఏరేటప్పుడే.
పత్తి ఏరేటప్పుడు.
మిగతా ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తారు ఇంకేమైనా పని?
ఏం లేదు, ఇంట్లో పనులే మామూలుగా హౌస్ వైఫ్లు.
మామూలుగా పాటలు వింటూ ఉంటారు, అయితే పాటలు పాడుతూ ఉంటారు కావచ్చు. ఏమనిపిస్తుంది పాటలు పాడుకుంటూ ఉంటుంటే ఎప్పుడు కూడా?
రిలీఫ్ అనిపిస్తుంది. అంటే పని చేసామన్నది స్ట్రెస్ అనేది ఉండదు, తెలియదు మనకు. పని చేస్తున్నట్టు అనే ఫీలింగే ఉండదు.
ఒంటరిగా ఉన్నా పాడుతూనే ఉండడం.
అవును.
పిల్లలకి నిద్ర పుచ్చేటప్పుడు పాట పాడుతుంటుంటారు, అది పాడి వినిపించండి ఒకసారి.
చిన్నప్పుడు పాడేదాన్ని. లాలీ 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 వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవనేత్రునికి రతనాల లాలి, మురిపాల కృష్ణునికి మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి, జగమేలు స్వామికి పగడాల లాలి.
అంటే ఎందరు పిల్లలు మీకు?
ఇద్దరు, బాబు పాప. బాబు 7th class, పాప 1st class.
వాళ్ళకి నేర్పిస్తున్నారా మరి పాటలు పాడడం?
బాబు పాడతాడు అప్పుడప్పుడు, పాప పాడదు.
బయట స్కూల్కి వెళ్తారా పిల్లలు ఇక్కడనేనా?
Adilabad కి వెళ్తారు.
ఎన్ని గంటలకు రెడీ చేసి అలా వాళ్ళని పిల్లల్ని?
వాళ్ళని 8 కల్లా రెడీ చేయాలి.
బస్ వచ్చేస్తుంది.
అంటే ఇక్కడ నుంచి వెహికల్ ఉన్నది, టాటా ఏసీ, దాంట్లో వెళ్తారు.
వెళ్ళి మళ్ళీ ఎప్పుడు వస్తారు, ఎన్ని గంటలకు వస్తారు?
సాయంత్రం 5:30, 6కి వస్తారు. ఇంటికి వచ్చాక అలసిపోతారు. అలసిపోయిన తర్వాత కొంచెం కాలు చేతులు కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని హోంవర్క్ చేసుకుంటారు. అన్నం తినే టైం అయిపోతుంది. అన్నం తింటారా, ఫోన్ చూస్తారు కొంతసేపు, ఫోన్ చూసి పండుకుంటారు. 8:30.
మీ డొప్టాల గ్రామం అన్నారు మీ అమ్మ వాళ్ళది, మరాఠీ నేపథ్యం.
అవును.
మీకు మరాఠీ వచ్చా?
కొంచెం ఉన్నది, వచ్చు.
కొంచెమా ఎక్కువ వస్తుందా?
కొంచెం వస్తుంది. మా సైడ్ మొత్తం అటు మరాఠీ కదా, వస్తుంది కొంచెం.
వస్తాయా మరాఠీ పాటలు ఏమన్నా వస్తాయా?
మరాఠీ రావు. మా లాంగ్వేజ్ మొత్తం తెలుగే.
అంటే
మా వాడకట్లో కూడా అందరు తెలుగే. కాకపోతే మా ఊర్లో ఉన్నారు మరాఠీ వాళ్ళు, అంతే. వాళ్ళు వేరే సైడ్ ఉంటారు,
వాళ్ళ ఊరికి వెళ్తే మరాఠీలో అక్కడ బతుకమ్మలు అలాంటివి ఆడతారా
ఆడతారు. అది మొత్తం Telugu విలేజే, మన తెలుగే మాట్లాడతారు.
మరి?
కాకపోతే మహారాష్ట్ర నుంచి కొందరు అంటే కోడళ్ళు వచ్చిన వాళ్ళు ఇంత మరాఠీ వాళ్ళు ఉన్నారు.
మీరు ఇంటర్మీడియట్ చేశారు, మీ అనుభవం ప్రకారంగా ఇట్లా వ్యవసాయము కష్టం అనుకుంటారా?
వ్యవసాయం ఇష్టపడి చేస్తే కష్టమేం లేదు,
మీరు ఇష్టపడి చేస్తున్నారా?
ఇష్టపడే చేస్తున్నాం.
సో వ్యవసాయంలో తృప్తిగా ఉన్నారా?
అవునవును
పాడి ఉంది, పశుపోషణ ఉంది, అవునా?
అవును. మేము ఈ గిట్ల కూలి వాళ్ళు వచ్చినప్పుడు పనులు ఉన్నప్పుడు వాటి కలుపుకు పత్తికి అంతే.
మీ ఊర్లో పాటలు పాడే అవకాశం ఇంకెప్పుడైనా దొరుకుతుందా? ఎప్పుడెప్పుడు దొరుకుతుంది?
పూజలప్పుడు నవరాత్రులప్పుడు దేవి దగ్గర వాడతాం.
మీరు ఎడ్ల పొలాలు ఉంటుంది, ఎడ్ల పొలాలు వేసేటప్పుడు ఎడ్లకు హారతి ఇచ్చేటప్పుడు వాడతారు కదా.
ఆరతిచ్చేటప్పుడు వాడతాం. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, నుదుటన కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలముల మెరియగ, పీతాంబరముల శోభల నిండగ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
ఎడ్లకు హారతి ఇచ్చే రోజు ఈ పాట పాడతారు. ఎడ్ల పొలాలు చాలా పెద్ద పండుగ రైతులకు వచ్చేసరికి.
అవును.
అంటే పత్తేరే ముందు కూడా పాలు పొంగిస్తారు. ఏం చేస్తారు పాలు పొంగించేటప్పుడు? ఎట్లా చేస్తారు మీరు?
అప్పుడు పాటలేం పాడం, పూజ చేస్తాము మామూలుగా.
ఎట్లా చేస్తారు ఆ పూజ చెప్పండి.
కొత్త బట్టలు తీసుకొస్తాం.
హ్మ్.
కొత్త బట్టలు తీసుకొస్తాం. ఇంటి నుంచి పాలు, పాలు పొంగేయడానికి ఒక కుండ, పసుపు, కుంకుమ, అగరబత్తీలు అన్ని పూజ సామాన్ తీసుకొస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొత్త బట్టలు చెట్లకు కట్టేసి ఒక ఉయ్యాల కడతాం.
హ్మ్.
ఉయ్యాల ఒక బొమ్మ తయారు చేస్తాం. మళ్ళీ ఒకటి కొత్త బట్టలతోని ఉయ్యాల్లో బొమ్మను పండేసి అటు పక్కకు ఒక 3 రాళ్ళు పెట్టి కుండ పెట్టి పాలు పోసి పాలు పొంగిస్తాం.
హ్మ్. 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 హ్మ్.
పాలు పొంగే టయానికి పత్తి కొంచెం ఏరుకొచ్చి ఆ కుండలో పెడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు పాలు మొత్తం బయటకు వచ్చేస్తాయి, పొంగిపోతాయి, మంట అనేది ఆరిపోతుంది.
హుహు. ఏ పండుగ నాడు పని ఎక్కువ ఉంటుంది ఆడవాళ్ళకి ఇంట్లో?
ఉగాది రోజు.
ఉగాది రోజు ఏమేమి ఉంటుంది అంతగానం?
ఆ రోజు పొద్దున్నే లేవాల, చేన్లకు వచ్చి ఆ రోజే ముహూర్తం చేస్తాం మేము చేన్ల.
హ్మ్.
పంట వేయడానికంటే ఫస్ట్ ముహూర్తం ఉగాది రోజు మాకు.
హుహు.
చేన్లకు వచ్చి పూజ చేసుకుంటాం.
హ్మ్.
పొద్దున్న లేచి ఇంటి దగ్గర పనులు చేసుకొని చేన్లకు వచ్చి పూజ చేసి మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళి గుడాలు పోస్తాం మేము.
హ్మ్. హ్మ్.
జీతగాళ్ళకు, ఇంటి పక్కోళ్ళకు, మాకు అందరికి చేన్ల చల్లడానికి, ఆవులకు ఆ గుడాలు వేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుడాలు వేసి మళ్ళీ అవి చేన్ల వేసి ఆవులకు పెట్టి ఇంటి దగ్గర వాళ్ళకు పెట్టి మళ్ళీ మధ్యాహ్నం వంట స్టార్ట్ చేసి అంటే కూలి పనుల వాళ్ళకు, జీతగాళ్ళకు, మాకు అందరికీ వంట చేయడం.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ నైటు బూరెలు గింత చేసి ఉగాది రోజు మర్రా నైటు అందరికీ భోజనం పెడతాం.
హ్మ్. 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 పొలాల రోజు కూడా పని ఎక్కువనే ఉంటుంది.
పని ఎక్కువనే ఉంటుంది.
కాకపోతే పొలాన్ని అంత ప్రొద్దున లేవాల్సిన అవసరం ఉండదేమో.
ఆహా, ఉగాది రోజు అంటే పొద్దున 5 గంటల కన్నా ముందే వచ్చి చేనుల పూజ అయిపోతుంది.
హ్మ్. హుహు.
ముహూర్తం చేయడం, జీతగాడు మా ఆయన వచ్చి ఎడ్లు అరక కడతారు.
హ్మ్.
ఆ రోజు ఒక 5 చుట్లు అరక దింపుతారు పొద్దున ముహూర్తంలో, బ్రహ్మ ముహూర్తంలో.
హ్మ్.
ఆ టైంలో పూజ చేసుకుంటాం చేనులకు వచ్చి.
హ్మ్. హుహు. హుహు.
ఆ రోజు మాత్రం పొద్దున్న లేవాల్సి వస్తుంది.
మీ ఇంట్లో ఎక్కువగా ఇష్టపడి తినే ఆహార పదార్థం ఏది?
మా ఇంట్లో తొగరగాయ తింటాం.
తొగరిగాయతో ఎన్ని రకాల వంటలు చేస్తారు మీరు? ఏమేం చేస్తారు?
తొగరగాయ పప్పు చేస్తాం సోలాలతోని. మళ్ళా నువ్వుల పొడి పెట్టి రసం చేస్తాం పలచగా.
హ్మ్.
బిర్యానీ చేస్తాం సోలాలతోని.
హ్మ్. హ్మ్.
వంకాయ సోలాలు చేస్తాం, వంకాయ చిక్కుడుకాయ చేస్తాం.
హ్మ్.
సోలాలతో బాగా రకాలు చేయొచ్చు.
పిల్లలు ఏ రకం చేసినా సోలాలతో తింటారు అందరు కూడా.
తింటారు,
కాకపోతే ఇది మూడు కాలాలు ఉండదు ఇక.
దొరుకుతుంది మార్కెట్లో, తెచ్చుకుంటాం.
హుహు. మీకే ఉండంగా ఇంకా మీరెందుకు తెచ్చుకుంటారు?
లేని టైంలో మా చేనులో అయిపోయిన టైంలో కూడా తీసుకొస్తాడు మా ఆయన.
తెచ్చుకుంటారు. కాకపోతే వాటిని ఒలుసుడే కష్టమేమో కొంచెం.
ఒలుసుడు కొంచెం టైం పడుతుంది, మాకు అలవాటు కాబట్టి మాకు ఈజీగా.
తోరగా ఉడకబెట్టుకొని కూడా తింటారు కదా.
ఉడకబెట్టుకొని కూడా తింటారు.
హ్మ్.
ఉగాది రోజు తొగరి సోలాలు ఇవన్నీ గుడాలే పోస్తారు.
హ్మ్. అంటే బంధువులు వచ్చినప్పుడు నాన్ వెజ్ ఎక్కువ సాధారణంగా ప్రిఫర్ చేస్తారు.
మా బంధువులల్లా నాన్ వెజ్ తినే వాళ్ళు లేరు.
ఎందుకు?
వాళ్ళు దీక్ష తీసుకున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అంటే పూజ చేసేవాళ్ళు భక్తులు, శివుని భక్తులు ఉన్నారు, రాముని భక్తులు తినరు వాళ్ళు కూడా.
హుహు. చాలా బాగుంది. ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
మీకు కూడా ధన్యవాదాలు మాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు.
ఉంటాం.
Okay, thank you sir.
పని - పాట Jainath మండలం Pardi (B) గ్రామానికి చెందిన మంచాల సుధతో దినేష్ పెట్టిన ముచ్చటది.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.